హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇందిరమ్మ ఇల్లు. ప్రజెంట్ అయితే 5 ఫీట్స్ వరకు అయితే పిల్లర్స్ పోసారు. ఇది మాకైతే బెడ్ లెవెల్ వరకు కంప్లీట్ అయిపోయింది. చూడొచ్చు, ఈ బెడ్ లెవెల్ వరకు అయితే మాకైతే దగ్గర దగ్గర 1,50,000 దాకా పట్టింది. 50,000కి మేము కాంట్రాక్ట్ ఇచ్చేసేసరికి ఇంకా 1,00,000 రూపాయల వరకు అయితే మెటీరియల్కి పట్టింది. లక్షే కాదు, ఇంకెక్కువే పట్టింది. రెడ్ బ్రిక్స్ కూడా 16,000 తోటి కిరాయితోటి 18,000 దాకా పడ్డది. ఇవి పిల్లర్స్ నిన్నే పోసారు. 5 ఫీట్స్ పిల్లర్స్, మొత్తం 9 పిల్లర్స్. ఇది వచ్చేసి 568 SFT తోటి నిర్మించాము. అయితే చూడొచ్చు, వాళ్ళ మేడం గారు వచ్చేసి, సెక్రటరీ మేడం గారు వచ్చేసి ఫోటో దింపేస్తారు. బేస్మెంట్ లెవెల్కి ఫోటో దించేస్తే మాకు ఫస్ట్ బిల్లు శాంక్షన్ అనేది అప్రూవ్డ్ అవుతుంది. మళ్ళీ ఆ బిల్లు పడితేనే మాకు రొటేషన్ మళ్ళీ చేసుకోవాలి. ఇది చూడొచ్చు సిచ్యువేషన్. మేమైతే ఇక్కడ వచ్చేసి అవి కూడా సిమెంట్ కూడా మంచి సిమెంట్ వాడాము. అల్ట్రాటెక్ సూపర్ ఫాస్ట్ సిమెంట్. మాకు భద్రాచలం ఏరియాలో ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి కిరాయితో కలిపేసి 330 రూపీస్ పడింది. రాడ్స్ కూడా మేము 12 mm రాడ్స్ వాడాము. 12 mm, 8 mm. ఆ రాడ్స్ వచ్చేసి ఒక కిరాయితో కలిపేసి ఒక 40,000 పడ్డది. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి 60 పట్టాయి. ఇంకా బేస్మెంట్ లెవెల్ గోడ లెవెల్ కాబట్టి 60 పడుతుంది. అది చూడొచ్చు. 60 అంటే మాకు సుమారుగా అది దానికి 20,000 పడింది కిరాయితోటి సిమెంట్ కట్టలకి. అక్కడికి 60,000 అయిపోయినాయి. ఇక కంకర, ఇసుక, పుట్టింగ్స్కి ఇలాంటి వాటికి మొత్తం కలిపి అక్కడికి 1,00,000 దాటింది మెటీరియల్. ఇక బ్రిక్స్ తోటి కలిపి 1.5 లక్ష. ఇక మళ్ళీ మేము ఆ కాంట్రాక్టర్కి ఒక 50,000 ముందుగా అడ్వాన్స్ ఇచ్చాము. మొత్తం 2 ల్యాక్స్కి అయితే ఇదైతే బేస్మెంట్ లెవెల్ అయితే కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ మన చేతిలో ఉండాలి. సో అప్పుడే మళ్ళీ నెక్స్ట్ బిల్లు పడ్డాక ఆ అమౌంట్ తోటి రొటేషన్ అవుతుంది. చూడొచ్చు, ఇది మాకు వంట రూమ్ అయితే చిన్నగా వచ్చేసింది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇటు నుంచి వెళ్ళాలి. మొత్తం బాత్రూమ్ అంటే షవర్కి వీటికి ఇటు నుంచి అయితే మొత్తం ఉంటుంది. చిన్న ప్లేస్లో కట్టించుకున్నాము. సో మ్యాండేటరీ వాళ్ళు చేశారు కాబట్టి అటాచ్డ్ బాత్రూమ్ ఉండాలనేసి చెప్పేసరికి బాత్రూమ్ ఉండదు, ఓన్లీ స్నానం చేయడానికి ఇది ఇక్కడ పెట్టుకున్నాము. ఈ పక్కనే వంట రూము. ఇవి రెండు వచ్చేసి బెడ్రూమ్స్, మాస్టర్ బెడ్రూమ్ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ప్రజెంట్ కండిషన్.
ఇల్లు కంప్లీట్ పైసలు ఉంటే ఎమ్మటెమ్మటే స్టెప్ బై స్టెప్ వాళ్ళ ఫోటో దిగనే చేసుకోవచ్చు. కానీ మన దగ్గర పైసలు లేవు కాబట్టి ప్రజెంట్ నెమ్మదిగా జరిగింది వర్క్. మనం 1 ఇయర్ లోపు ఇదైతే కట్టేసుకోవాలి. ప్రజెంట్ అయితే బేస్మెంట్ లెవెల్కి కంప్లీట్ అయిపోయినట్టే. సో బిల్లు దింపితే.